ఆ అయ్యో బాపేమో చెప్పిండు నేను, సరికొత్త లక్ష్యాలతో ముందుకు, కొత్త ఏడాదిలో సరికొత్త ఆలోచనలు, ఆశయాలు, లక్ష్యాలతో ముందుకు సాగాలి. నూతన సంవత్సరంలో అందరికీ మంచి జరగాలి. గతాన్ని సమీక్షించుకొని బంగారు భవిష్యత్తు నిర్మాణం కోసం కృషి చేయాలి. ప్రతి ఇంటా సంతోషాలు వెల్లి విరియాలి అని గులాబీ బాస్ కేసీఆర్ చెప్పిండు. వీళ్ళు ఏం చెప్తున్నారు? అయ్యో, కొత్త ఏడాదిలో గ్యారంటీల ఫలాలు. కొత్త ఏడాదిలో ప్రతి పౌరుడి ఆకాంక్షలు నెరవేర్చాలి. రాష్ట్రంలోని ప్రతి గడపలో సౌభాగ్యం వెల్లివిరవాలి. ఈ ఏడాది రైతు, మహిళ, యువత నామ సంవత్సరంగా సంకల్పం తీసుకుంటాం. ఇప్పటికే రెండు గ్యారంటీలు అమలు చేస్తున్నాం. కొత్త ఏడాదిలో మిగిలిన వాటిని కూడా వీళ్ళు సంక్షేమ పథకాలు అమలు చేస్తా అంటే బాపు ఎంత మంచిగా చెప్పిండు తెలుసా? కొత్త ఆశయాలు, కొత్త ఆలోచనలు, లక్ష్యాలతో ముందుకెళ్ళాలి, బంగారు భవిష్యత్తును నిర్మించుకోవాలని చెప్తే వాళ్ళ పార్టీ ముచ్చట ఆయన భజన చేసిండు. ఇక అర్థమైందా ఇప్పటికైనా? అయ్యో, తెలంగాణ ప్రజలకు మళ్ళొక ఆ ఏంది అశుభమైన వార్తను శుభమైన వార్తను ఇక మీరే డిసైడ్ చేసుకోరు. ధరణి ప్లేస్ లో భూమాత అంటే మీరు గతంలో అన్నారు పట్టాదారు పాస్బుక్ అట్ట పేజ్ ఒక్కటే మారింది తప్ప ఏం మారలే అన్నారు. మరి ఇలా దీని పరిస్థితి ఏంది? ధరణి ప్లేస్ లో ధరణి పేరు మాత్రమే మారుతుంది తప్ప మీరు మొత్తం మారది. ఏమని చెప్పిందంటే రాష్ట్రానికి సంబంధించిన హైకోర్టు పన్నెండు రకాల సూచనలు చేసింది. ధరణిలో ఈ పన్నెండు రకాలు మారిస్తే సరిపోతది అని చెప్పింది. కానీ ఈ రోజు ధరణి పేరును కేవలం అట్ట ఏంది ఆడనేమో అట్ట పేపర్ మార్చినా అన్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే పేరు మారుస్తారు, ధరణిని కాస్త భూమాతగా మార్చే ప్రయత్నం చేస్తారు తప్ప అంతకు మించి ఏం చేయరు. ఈ భూమాతతోని ఏం చేస్తారు, ఏం కథ? ఆ ఇగో సెక్రటరియట్ లో ఆరో అంతస్తులో స్పెషల్ ఏంది సీఎం రెవెన్యూ మంత్రుల రెగ్యులర్ పర్యవేక్షణ, ఏంది డీసెంట్రలైజేషన్ ప్రక్రియ కసరత్తు మొదలు. పలు మాంజిల్లాల్లో సవరణలకు ప్లానింగ్ అమల్లోకి వచ్చే ఇబ్బందులపై రివ్యూ మీటింగ్లు, అవసరమైతే మార్పులు చేర్పులకు కూడా ఛాన్స్ అంటూ కూడా చూడొచ్చు. తహసీల్దార్లకి లాగిన్ అధికారులు ఇచ్చే ఆలోచన, మండల స్థాయిలోనే సమస్యల పరిష్కారంపై ఫోకస్. చూద్దాం వీళ్ళ భూమాత ఏ వరకు మాత అవుతుందో చూద్దాం, లేకపోతే ఏమైనా అవుతుందా ఏం కథ అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. దాంతో పాటుగా చూడొచ్చు. ఇక లోక్సభ వారిలో ఎవరుంటారు ఏం కథ అనేది కూడా కొద్దిగా టైం పడుతుంది. వాళ్ళు ఏం చెప్తారు అనేది కూడా మన ఇలా దత్తత ఏం రాసిండో చూద్దాం. ఇలా దత్తత దత్తత ఆంధ్రజ్యోతి తెలుసుగా దత్తత ఇది. ఏ రేవంత్ రెడ్డి షాన్ దగ్గర దోస్తులు వీళ్ళు ఏమున్నాయి ఏం లేవు. ఇక ఇలా ఏమన్నా కనబడుతున్నాయి మీకు? కొత్త సంవత్సరానికి సంబంధించి కొత్త పింఛను, ఆ కూలీ నుంచి సాఫ్ట్వేర్ దాకా ఇంజనీర్ ఒకే రోజు నలభై కోట్లకు సంబంధించి ఏంది డ్రగ్స్ వాడకదారుల అందరు ఉన్నారు అని చెప్తున్నారు. విశాఖలో గ్యాంగ్ ఇవన్నీ ఉన్నాయి ముచ్చట్లు. ఇవన్నీ మూడు వందల స్థానాలలో కాంగ్రెస్ పోటీ. ఇదేందో చూద్దాం. హైదరాబాద్ లో డ్రగ్స్ వాడకదారుల అరెస్టు, మాదక ద్రవ్యాలు అలవాటు పడిన ఏపీ యువకుడు, అందుకోసమే లోన్ యాప్ల నుంచి భారీ రుణాలు, వాటిని తీర్చలేక స్నేహితులతో కలిసి డ్రగ్స్ స్మగ్లింగ్, కొత్త సంవత్సరం వేడుకల కోసం ఢిల్లీ నుంచి సరుకు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏంది అంటే యువత ఎట్లా పెడదారి పాడిపోతుంది అనేది కూడా మీరు చూస్తున్నారు.